మైదా పిండి పంచదార వాడకుండా గోధుమ పిండి బెల్లంతో హెల్దీగా బాదుషాలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. కాకపోతే నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను. అంటే పెద్దగా ఏం లేదండి, జస్ట్ స్టఫింగ్ చేస్తున్నాను. రెగ్యులర్గా చేసినట్టు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బాదుషాల్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఎండు ద్రాక్ష, బాదం, జీడిపప్పు ఏవైనా సరే డ్రైనట్స్ని తీసుకోండి, మీకు నచ్చినవి. అలాగే ముద్దలా అవ్వడం కోసం 1 టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కాస్త బరక బరకగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి 2-3 టీ స్పూన్ల దాకా పాలు పోసి కలిపి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా గోధుమ పిండి, 2 టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా నెయ్యి అంతా కలిసిపోయే విధంగా కలిపిన తర్వాత పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, అలాగే పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ ముద్దలా కలుపుకోవాలి. చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోండి. పిండి ముద్ద అనేది సాగకూడదు, మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు బాదుషాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న సైజు పిండి ముద్దని తీసుకొని రౌండ్గా రోల్ చేసి ఫ్లాట్గా చేయాలి. దీంట్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న డ్రైనట్స్ మిశ్రమాన్ని కూడా రౌండ్గా ఉండలా చేసి ఈ బాదుషాల్లో స్టఫ్ చేసుకోండి. డ్రైనట్స్ మిశ్రమం కనపడకుండా సీల్ చేసి మళ్ళీ రౌండ్గా రోల్ చేసి లైట్గా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినప్పుడు క్రాక్స్ వస్తాయి, అయినా పర్వాలేదు. కాకపోతే మరీ ఎక్కువగా రాకుండా చూసుకోండి, ఎందుకంటే డ్రైనట్స్ మిశ్రమం స్టఫ్ చేసాం కాబట్టి బయటికి రాకూడదు కదా. ఇలాగే మిగతావన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. కాకపోతే ఒక విషయం అండి, నేను ఈ పిండి ముద్దని అలాగే డ్రైనట్స్ మిశ్రమాన్ని ఇలా వెంట వెంటనే రౌండ్గా చేసి స్టఫ్ చేస్తూ ఉన్నాను కదా. ఇలా కాకుండా ఫస్ట్ డ్రైనట్స్ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకొని చేతులు కడుక్కొని ఆ తర్వాత ఈ పిండి ముద్దని బాల్స్లా చేసుకొని ఈ డ్రైనట్స్ బాల్స్ని ఇందులో స్టఫ్ చేసి సీల్ చేసుకొని బాదుషాల్లో ప్రిపేర్ చేసుకుంటే మంచిదండి. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించినట్టుగా చేస్తే ఏమవుతుందో చివర్లో చెప్తాను. ఇప్పుడు బెల్లం సిరప్ని ప్రిపేర్ చేస్తున్నాను. 1 కప్పు బెల్లం తురుము, అలాగే 1 కప్పు నీళ్లు, ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసి గులాబ్ జామున్కి పాకం ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలాగే ప్రిపేర్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి తగ్గకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వాలి. ఆ తర్వాత మంటని స్లిమ్లోకి పెట్టి ఈ బాదుషాలని ఒక్కొక్కటిగా వేసుకోండి. బాదుషాలు ఆయిల్లో వేసిన తర్వాత వాటంతట అవే పైకి తేలుతాయి, గరిట పెట్టాల్సిన అవసరం లేదు. వాటంతట అవే పైకి తేలిన తర్వాత అప్పుడు గరిట పెట్టి తిప్పుతూ రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. బాదుషాలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి కాకుండా వెంటనే బెల్లం సిరప్లోకి వేసుకున్నా పర్వాలేదు. నేను అన్నీ ఒకేసారి వేసుకోవడం కోసం ఇలా బౌల్లోకి తీసుకొని బెల్లం సిరప్లోకి వేసుకున్నాను. ఇలా బెల్లం సిరప్లోకి వేసిన తర్వాత జస్ట్ 1 మినిట్ పాటు నాననివ్వండి. ఈ బెల్లం సిరప్ వేడిగానే ఉంటుంది, అలాగే బాదుషాలు కూడా వెంటనే వేసుకున్నాం కదా, ఇవి కూడా వేడిగానే ఉంటాయి కాబట్టి బెల్లం పాకాన్ని వెంటనే పీల్చేసుకుంటాయి. సో ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ 1 మినిట్ పాటు నానబెట్టి ప్లేట్లోకి తీసుకోండి. చక్కగా పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా బాదుషాలు వస్తాయి. ఇక్కడ మీరు గమనించారా అండి, అక్కడక్కడ చుక్కలు చుక్కలుగా ఉండి ఎక్కువ కాలినట్టుగా అనిపిస్తుంది కదా. ఇలా ఎందుకయిందంటే ఈ గోధుమ పిండిని అలాగే డ్రైనట్స్ మిశ్రమాన్ని వెంట వెంటనే ఉండలు చేసుకుంటూ స్టఫ్ చేస్తూ ఉంటే చేతులకి డ్రైనట్స్ మిశ్రమం అంటుకుంటుంది కదా, అదే చేత్తో ఈ బాదుషాలని ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇలా పైన అంటుకొని ఎక్కువగా కాలాయండి. అందుకే నేను చేతులు కడుక్కున్న తర్వాత ఈ బాదుషాలని ప్రిపేర్ చేసుకోమని చెప్పాను. ఓకే అండి, ఎంతో చక్కగా హెల్తీగా బాదుషాలు ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళందరికీ, పిల్లలకి, పెద్దలకి ఎవరికైనా చాలా బాగా నచ్చుతాయి. ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much.